సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అంతలో బుర్ర దెబ్బ తినేసింది. బాగా అయిపోయినైతే.
బాగా అయిపోయారు.
మాకు అమ్మ నాన్న ఎవరు లేరు. బాబు పుట్టాడు, చనిపోయాడు.
వ్యాన్లో తీసుకొచ్చారు అమ్మాయిలు.
ఎవరు?
డాడీ గొడవల్లో నన్ను బయటకు గెంటడంతో.
హలో, మీ పేరు?
నమస్కారం, నా పేరు నా పేరు పూర్ణిమ.
నమస్తే. చెప్పండి. పూర్ణిమ.
పూర్ణమ్మ కాదు, పూర్ణిమ.
పూర్ణిమ. అమ్మో, నేనే wrong. Purnima, nice name.
Thank you.
ఎందుకు ఇక్కడ ఉన్నారు? చదువుకున్నారా?
చదువుకున్నాను, I T చేశాను.
ఏం చదువుకున్నారు? I T చేశారా? ఓ, మరి జాబ్ చేయాలి కదా, ఇక్కడ ఎందుకు ఉన్నారు?
అంటే జాబ్ సిస్టంలో నేను లేను. మా అమ్మకి హెల్త్ కండిషన్ బాగుండదు, దానివల్ల నేను ఇంట్లో ఉండాల్సి వచ్చింది.
ఉమ్. ఆ.
దానివల్ల ఇంట్లో గొడవ.
పెళ్ళయిందా? పెళ్ళి అయిందా? పిల్లలు ఉన్నారా? మరి మీ హస్బెండ్ ఏరి?
హైదరాబాద్లో ఉంటారు. నాకు పెళ్ళయి సిక్స్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ ఇయర్స్ పెళ్ళయింది. ఓకే, క్రితం.
సిక్స్ ఇయర్స్ పెళ్ళయింది. దాంతో నేను మన హెల్త్ కండిషన్ బాగాలేదు నాకు. దానివల్ల నేను ఇక్కడే ఉండిపోలే, హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది.
ముందు బాగానే ఉండేవారా? ముందు బాగానే ఉండేది కదా హెల్త్.
ముందు బాగా అవును.
I T చేశారు కదా, పెళ్లి వరకు బాగానే ఉన్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ అయ్యారు పూర్ణిమ?
అంటే నాకు హార్ట్ సర్జరీ జరిగింది. దానివల్ల మైండ్ సిస్టమ్ బాగాలేదు. దానివల్ల మన డాడీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను. డాడీ దాంతో గొడవ అయింది. గొడవ అవడంతో కొంతసేపు బయటకని వచ్చాను. సో వాకింగ్ అని వచ్చాను. దాంతో రూట్ మర్చిపోయాను.
వాకింగ్ కని వచ్చి రూట్ మర్చిపోయారు,
రూట్ మర్చిపోయినాను. ఆ టెన్షన్లో ఏంటంటే నేను చాలా రూటు ఎక్కువగా వచ్చేసాను.
దూరం వచ్చేసారు.
దూరం, చాలా దూరం వచ్చేసాను. వాళ్ళు నడుచుకునే చాలా దూరం వచ్చేసాను.
నడుచుకునే.
దాంతో నేను ఒక చోట కూర్చున్నాను. అక్కడ ఓపిక లేక అక్కడ దాంతో రోడ్డు మీద పనుకోవడం మొదలైంది. ఆడ పనుకునేసాను. అక్కడ ఉండే వాళ్ళు హెల్ప్ చేసి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు.
మరి టీనేజ్లో ఉన్న అమ్మాయివి చదువుకున్నారు, వాకింగ్ కని వచ్చి ఇంకేదో అప్సెట్ అయ్యి అలా దూరం నడుచుకొని వచ్చేసారు. మరి చీకటి అది అయినప్పుడు మీకేం భయం అనిపించలేదా?
భయం అనిపించే ఒక చోట నిల్చున్నాను. ఆడ ఏం చేయాలో తెలియక అక్కడే కూర్చునేసాను. ఆ కాలనీ వాళ్ళు హెల్ప్ చేశారు. పోలీసు వాళ్ళు పిలిచారు. పోలీసు వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి కూర్చోబెట్టారు. సరే అని నేను ఇక్కడ కొద్దిగా మన ఆయన డాక్టర్
ఏం చేస్తారు మీ హస్బెండ్? డాక్టరా? ఏ డాక్టరు?
అంటే సర్జరీ.
సర్జన్. మరి అంత మంచి సర్జనా వాళ్ళ వాళ్ళ హస్బెండ్?
తెలియదు మేడం, తను
వదిలేశారు తనని.
తిను చెప్తుంది అయితే నిజమే కదా.
సర్జరీ ఆయన చదివింది
అదే అదే నాకు అందుకే షాక్ అవుతున్నాను. తను చదువుకుంది, కాన్షియస్లో చక్కగా మాట్లాడుతుంది అన్ని. వాళ్ళ హస్బెండ్ డాక్టర్ అంటున్నారు.
అంటే ఫస్ట్ డాక్టర్ చదివినాడు, కానీ యాక్టింగ్ చేస్తూ ఉంటారు.
యాక్టింగ్? ఏం యాక్టింగ్?
మూవీస్లో చేస్తుంటారు.
మూవీస్లో చేస్తాడా? పేరు?
మహేష్.
మహేష్ ఏ మూవీస్లో చేస్తాడు తెలుసా నీకు? అది తెలీదా? ఎవరు చెప్పారు మరి?
నేను ఆయన చూడలే. అంటే మా డాడీ వాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను.
ఆహా, పెళ్ళి అయినప్పుడు లావణ్య నీకు మంచి భర్తను తీసుకొస్తున్నాము పెళ్ళికి అంతేనా? అవన్నీ చెప్పినప్పుడు విన్నారు.
అవును.
ఓకే, మరి బాగా చూసుకునేవారా పెళ్ళి అయినప్పుడు మిమ్మల్ని?
ఇప్పుడు కూడా ఉంటుంది, కానీ దూరం నుంచి ఉంటుంది.
ఇప్పుడు కూడానా? మరి వెతకలేదా మీకోసం?
అంటే
మరి నీ పెళ్ళయింది కదా, మీ మీకోసం వెతకడం కానీ ఏం ఫోన్స్ రావడం అట్లా ఏం?
అంటే ఆయనకి తెలుస్తుంది, ఆయనకి తెలుస్తుంది. డాడీకి ఫోన్ చేసి చెప్పుంటారు, చెప్తారు.
డాడీ నెంబర్ తెలుసా నీకు?
తెలుసు.
మాట్లాడుతుందండి ఫ్యామిలీ మెంబర్స్తో తిను?
నేను మాట్లాడలే,
మాట్లాడదు మేడం, నెంబర్ కూడా అవ్వలేదు మేము.
ఫోన్ చేశాను కానీ ఎత్తలేదు.
ఎవరి నెంబర్ అది చెప్పు ఒకసారి, నేను ట్రై చేస్తాను.
డాడీ నెంబరు eight eight five double zero
ఒక్క నిమిషం ఆగు. Eight
five double zero triple zero eight nine eight
triple zero triple zero eight nine eight
nine eight
eight five
double zero triple zero eight nine eight.
Gopalakrishna.
ఇంటి పేరు ఏంటిరా?
Ketharaju.
Ketharaju. ఏం చేస్తూ ఉంటారు నాన్నగారు?
నాన్న హైదరాబాద్లో బిజినెస్ చేసి ఇక్కడ సెటిల్ అయ్యారు.
ఓకే, ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ?
కుర్మానపాలెం, దువ్వాడ.
దువ్వాడ కోర్మనపాలెమా? మరి ఇప్పుడు ఇక్కడి నుంచి నిన్ను తీసుకెళ్తే ఇంటికి అడ్రస్ చెప్పగలుగుతావా?
చెప్పగలుగుతా కానీ ప్రయోజనం ఉండదు అక్కడ, ఎందుకంటే అలౌడ్ చేసుకోరు, తీసుకోను నాన్న ఒప్పుకోరు.
ఏమ్మా తీసుకోరు నాన్న ఒప్పుకోరా? ఎందుకు ఒప్పుకోరు?
ఎందుకు కావచ్చు, కానీ ఒప్పుకుంటారనే నమ్మకం లేదు.
కూతురు కదా నువ్వు.
ఎందుకంటే గొడవపడి మైండ్ సెట్తో వచ్చేసాను కదా, అందుకని ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నాయి.
నాన్న వాళ్ళు చెప్పిన పెళ్ళే చేసుకున్నారు మీరు.
నాన్న వాళ్ళు చెప్పింది చెప్పింది అలా
ప్రేమ అలాంటివి ఏమి లేవు.
తన స్పెట్స్ కూడా ఉండేది మేడం. ఇప్పుడు ఎవరు ఇంకో
ఎందుకు ఒప్పుకోరు? మేము ఒప్పిస్తాము, మంచిగా ట్రీట్మెంట్ చే ఇప్పుడు బా నాన్న బిజినెస్ చేస్తారు అంటున్నారు కాబట్టి మీకు ట్రీట్మెంట్ కూడా ఇప్పించగలరు. మీరు అంతా బాగానే ఉన్నారు కదా, ఇంత ఇలాంటి వాళ్ళ మధ్యలో ఉంచడం ఏంటండి?
ట్రీట్మెంట్ నేను తీసుకుంటున్నాను, ఉంటారని గ్యారంటీ లేదు. నేను ఇక్కడ ఏంటంటే మా నాన్న తీసుకుంటే సరే, ఇక్కడ మేడం వాళ్ళు మాట్లాడుతూ అన్నారు. సో మేడం వాళ్ళు తీసుకు సార్ మా నాన్న వాళ్ళు తీసుకుంటే సరే, లేదు అంటే కనుక నేను ఏదన్నా సెటిల్మెంట్ చేసుకోవాలి.
అంటే ఏ సెటిల్మెంట్?
అంటే ఏదన్నా మీరు అన్నట్టు జాబు చేయగలుగుతా.
జాబ్ చేయగలుగుతావా? మరి కొంచెం హెల్త్ బాగాలేదన్నారు, ట్రీట్మెంట్ ఇప్పిస్తే బాగైపోతావు.
అవును, కానీ అవును నాది ఫైనల్ ట్రీట్మెంట్, నాది ఫైనల్ ట్రీట్మెంట్ కాబట్టి పర్వాలేదు, చేయగలరు.
చేయగలుగుతారు. ఏం జాబ్ చేస్తారు?
Just like tea Teacher.
Just like Teacher, okay, very good.
Play school అలాంటివి టీచింగ్.
ప్లే స్కూల్లో టీచింగ్ చెప్పగలుగుతారు. ఓకే, మరి బాగా స్ట్రెస్ ఉంటుంది కదా పిల్లలతో, చి చిరాకు వస్తుందేమో?
ఆహా, ఆటని లేదు, ఎంజాయ్మెంట్ నాకు.
కొడితే వాళ్ళే కామ్గా ఉంటారా?
ఆహా, ఆట లేదు, నేను కట్టినా, నాకు అలవాట్లేదు.
కొట్టరు.
ఆహా.
చిన్నపిల్లల్ని ప్లే స్కూల్ ఏమైనా ట్రీట్ చేస్తే కొట్టరా?
ఆహా.
ఎలా చెప్తారు లెసన్స్ మరి?
లెసన్స్ అంటే ఏ ఏ ప్లస్ యాపిల్ అండ్ అదే పోయన్సీ పోయిటరీ అవన్నీ బుక్స్ చూసి చెప్తూ ఉంటాయి అట్లా.
ఉమ్, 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 ఉమ్. చెప్పగలుగుతారు.
ఆట పాటల్లో చెప్తాను. ఆట.
ఉమ్, ఆట పాటలతో చెప్తారు. కానీ అలా అల్లరి చేస్తే కోపం రాదు మీకు?
ఆహా, రాదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా.
రాదా? ఎందుకంటే చిన్నపిల్లలు. చూసారా, మీకున్న తెలివి నాకు లేదు. నేనైతే కొట్టేస్తాను, కోపం వచ్చేస్తుంది నాకు. పిల్లలు అలా చేయకూడదు కదా.
అంటే మీకంటే పిల్లలు ఉన్నారో అందరికీ తెలియదు, నాకు పిల్లలు అంటే ఎంజాయ్మెంట్ ఎక్కువ.
ఓ, పిల్లలంటే ఎంజాయ్మెంటా?
అండ్ పిల్లలతో ఆడుకోవడం అదంతా నాకు హైదరాబాద్లో మా కజిన్స్ ఉండేవాళ్ళు, వాళ్ళతో చాలా రన్నింగ్ నాకు, వాళ్ళతో నాకు బాగా అలవాటు.
ఓ great great. Okay, మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు? అందరూ గుర్తున్నారా నీకు? పూర్ణిమ,
నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అని నేను రాయలసీమలో చదువుకున్నా,
ఎక్కడ చదివావు చెప్పు ఫస్ట్. రాయలసీమలో చదివారు. ఓకే, IT ఎక్కడ చేశారు?
IT రాయలసీమనే.
ఓకే, ఇంటర్ ఎక్కడైంది?
ఇంటర్ అంటే నాది టెన్త్ క్లాస్ ఫెయిల్, IT అని చెప్తాను.
గుడ్ గుడ్. టెన్త్ ఎక్కడ చదివారు?
టెన్త్ రాయలసీమ, రాజమండ్రి రాయలసీమ.
రాజమండ్రి, రాయలసీమ. అమ్మ లేరా?
అమ్ముంది, అమ్మకి హెల్త్ బాగుండదు.
ఓకే ఓకే సరే. మీ మీతో ఎందుకు మాట్లాడానంటే అంత బాగానే అనిపిస్తోంది. వీళ్ళతో కూడా మాట్లాడతాను, ఆర్గనైజర్స్తో. మీకు ప్రాపర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తే మీరు ఇలాంటి ఇ- ఇ- ఇంతకన్నా కొంచెం బెటర్గా ఉన్న చోట ఉండి మీరు మిమ్మల్ని మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. చూడండి, ఇక్కడ ఇప్పుడు వీళ్ళు ఇలా ఉన్నారు, పెద్ద పెద్ద గోర్లు పెంచుకొని. వీళ్ళందరిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఇంకా నేను నాకు దగ్గర నో ఆన్సర్ దీని గురించి, ఎందుకంటే నేను చెప్పలేను, ఎందుకంటే ఎక్స్పోజ్ చేసి చెప్పలేను.
బై
ఎందుకంటే నాలాంటి పరిస్థితి కన్నా నాకన్నా దిగజారిన కదా పరిస్థితి వీళ్ళది, దాన్ని ఎక్స్ప్లోర్ చేయలేను నేను. సారీ అక్క, ఇంతకు మించి నేను నా మనసుని బయట పెట్టి మరీ మాట్లాడాలంటే కష్టం.
కానీ చాలా మంచి సెన్స్ ఉందండి ఈ అమ్మాయికి. నాకన్నా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను మాట్లాడలేని అక్క అంటుంది. అంటే అమ్మాయికి చాలా తెలివి ఉంది.
తెలివి ఉంది మేడం, అప్పుడప్పుడే కొంచెం వేరేలాగా ప్రవర్తిస్తుంది అంతే.
ఉమ్.
అమ్మాయికి అన్నీ తెలుసు, చదువుకుంది చక్కగా, మాతో కూడా బాగానే మాట్లాడుతుంది, గసరకూడదు తనకి.
ఉమ్. ఉమ్.
మంచిది తను.
ఓకే, నీకు మంచిగా బట్టలు పంపించిన. ఏం కావాలి, ఏం తింటారు, మీకు ఏమి ఇష్టం బాగా?
నాకు జిలేబీ ఇష్టం.
జిలేబీ ఇష్టమా? ఓకే సరే పంపిస్తాను, ఓకేనా?
Okay, thank
మంచిగా బట్టలు కూడా. స్మైల్ చాలా బాగుంది తెలుసా?
Thank you thank you అక్క.
కానీ ఇలా ఉండకూడదు మనం కదా. ఏదో ఒకటి ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి గొడవలు ఉంటాయి, డిస్టర్బ్ అవుతాం. కానీ
నాకు ఇక్కడికి వచ్చినాకే తెలిసింది తెలిసింది ఇక్కడికి తెలిసింది.
తెలిసింది ఇక్కడికి వచ్చినాక తెలిసింది. ఏం ఏం తెలిసింది?
అంటే డాడీ వాళ్ళతో గొడవ పడడం తప్పు, డాడీ వాళ్ళ నుంచి దూరం ఉండడం తప్పు,
తనని తను కరెక్ట్ చేసుకుంటుందండి.
దూరం అవడం తప్పు. ఇప్పుడు డాడీ ఇచ్చిన పనిష్మెంట్తో నేను ఉండాలి అంటే ఉండగలుగుతా.
What commitment అండి. నిజంగా రియల్లీ గ్రేట్ అనిపించింది. తను ఎంత తెలివిగా లేకపోతే ఈ మాటలు చెప్పదు. ఎందుకంటే ఇది తనకు తానుగా చేసుకున్న పరిస్థితి. తల్లిదండ్రులు వదిలేసి వచ్చాను కాబట్టి ఇది నేను అనుభవించాల్సిందే. ఇక్కడ వీళ్ళందరినీ చూసినాక ఇక్కడ ఒక లెసన్ నేర్చుకున్నాను, ఇది మన పరిస్థితి కాదు. అలాగే కోపం తగ్గించుకోవాలి. చిన్న చిన్న ఆటలకి అలిగి ఇంటి నుంచి బయటకు వచ్చేసి పేరెంట్స్కి దూరంగా ఉంటే మనం ఏదో బాగా బతికేస్తాం అనుకుంటాం, ఎవరు చూడరు కదా. మన మీద చాలా రకరకాల దాడులు కూడా జరుగుతుంటాయి. అలాంటివి లేకుండా you are the luckiest person అని నేను అంటాను. ఇలా ఉన్న పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ఇక్కడ జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకోవడానికి ఒక ఆశ్రమం దొరికింది. కానీ నేను కూడా వీళ్ళతో మాట్లాడతాను, ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా మీకు అందేలాగా ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం. ట్రై చేయనా మీ నాన్నగారి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్ళటానికి? ఏం చెప్తారు డాడీకి?
సారీ సారీ, ఇంకెప్పుడు అటు చేయనని అటు చేయనని.
ఏం చెప్తారు? ఇంకా ఇంకెప్పుడు?
కానీ డాడీతో నేను ఫస్ట్ టైం గొడవ పడలేదు, ఇట్లాగే రెండు మూడు సార్లు అయింది. కానీ తొందరగానే వచ్చేసేదాన్ని ఇంటికి. కానీ ఈసారే లేట్ అయింది.
అలా వెళ్ళిపోకూడదు కదా పూర్ణిమ.
అందుకని అవును
డాడీ వాళ్ళు కూడా చాలా బాధపడి ఉంటారు కదా.
అవును.
తెలిసి వచ్చింది ఇప్పుడు. ఇంక ఇక్కడ ఒక్క కథ కాదండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ. తను ఇంతమందితో నేను మాట్లాడించినాక నన్ను పలకరించడానికి వచ్చి తను ఎవరు, తను ఏ పరిస్థితిలో ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోవాలి అనుకుంటుంది, ఇవన్నీ కూడా తను చెప్తోంది. ఖచ్చితంగా ఇలాంటి ఆశ్రమాల్లో వీళ్ళు ఉన్నారు అంటే ఏదో ఉన్నారు అని కాదు, వాళ్ళను వాళ్ళు కరెక్ట్ చేసుకునే ఒక గుణపాఠం, ఒక పాఠం ఇక్కడైతే కనపడుతుంది. దాంతో ఎక్కడ విచ్చలవిడిగా రోడ్డు మీద ఉంటే ఇంకా లైంగిక వేధింపులు ఇవన్నీ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. ఎక్కడికక్కడే గంజాయి బ్యాచ్లు తిరుగుతూ ఉండటం, అమ్మాయిల్ని అక్రమ రవాణా చేస్తూ ఉండటం, అమ్మేయటం, వాళ్ళని చిత్రహింసలు పెట్టి రకరకాల పనులు చేయించటం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. కానీ అలాంటి పరిస్థితుల నుంచి వాళ్ళని తప్పించి రెస్క్యూ చేసి ఇక్కడ పెడుతున్నారు అంటే ఇప్పుడు ఆ నిర్వాహకురాలు జ్యోతి గారు చెప్పినట్టు కూడా చాలా నీడ్స్ ఉన్నాయి, మనం కూడా ప్రొవైడ్ చేయాలి. దీంట్లో ప్రభుత్వ సహాయం చాలా ఉంది. ఎందుకంటే ఎక్కడికక్కడే గంజాయి అరికడతాము, అక్రమ రవాణాను అరికడతాము అని చెప్పే బదులు ముందుగా ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళని ప్రొటెక్ట్ చేయగలిగితే, వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వగలిగితే ఇలాంటి పరిస్థితి పూర్తిగా సిస్టంలో ఒక బ్యూటిఫుల్ సక్సెస్ని తీసుకురావచ్చు, మంచి కరెక్షన్ కూడా చేయొచ్చు అని అయితే అనుకోవచ్చు. ఏయుటిడి ఆశ్రయ సెక్రటరీ శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. చాలా చాలా కథలు ఇక్కడ, చాలా చాలా కష్టాల్లో ఎక్కడెక్కడో నా అనే వాళ్ళు లేక ఉన్న వదిలేసి ఉన్న వాళ్ళంతా కూడా రోడ్ల మీద భిక్షాటన చేస్తున్నారు. చాలా దయనీయమైన పరిస్థితులు. ఒక్కొక్కరైతే పది రోజులు వారం రోజులుగా ఆహారం కూడా లేకుండా ఒంటి మీద బట్టలు కప్పుకోవడానికి కూడా లేని పరిస్థితులు కనిపిస్తూ ఉంటారు. ఇంకా చెప్పకూడదు, వాళ్ళ కాలకృత్యాలు కూడా పక్క పక్కనే ఉంటూ ఉంటాయి. కంపు కొట్టే పరిస్థితిలో ఉన్న వాళ్ళందరినీ రెస్క్యూ చేసి ఈ ఆశ్రయకి తీసుకొస్తూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ ప్రాపర్గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి తెలియలేని భాష అయినా కూడా కమ్యూనికేట్ అయ్యి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకొని చక్కదిద్ది పంపించే ప్రయత్నాలు కూడా ఇక్కడి నుంచి జరుగుతూ ఉంటాయి. నిజానికి ఇది ఒక దేవాలయం అని అయితే నేను అంటాను. గతంలో కూడా మనకి వాసు గారు ఒక అడ్వకేట్ అనుకుంటా కదా, జడ్జ్, ఆమె కూడా ఒక మానసిక పరిస్థితిలో బాలేని పరిస్థితుల్లో ఇక్కడికి వస్తే మీరు ఆమెని రెస్క్యూ చేసి మళ్ళీ బాగు చేసి పంపించారు ఫ్యామిలీ మెంబర్స్కి.
అవును. అవును. హ్మ్. అవును.
అలాంటి స్టోరీలు చాలానే ఉంటాయి ఇక్కడ.
అవును.
ఏంటండి అసలు ఇలాంటి పరిస్థితులు, ఒకవైపు గంజాయి, హ్యూమన్ ట్రాఫికింగ్, బెగ్గింగ్ మాఫియాస్, ఇవన్నీ నేపథ్యంలో వీళ్ళని ఎలా చూడొచ్చు అంటారు?
ఆ, ముందుగా ఆ, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. మేము సుమన్ టీవీ ద్వారా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాం అధికారులకి, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి, మంత్రులకి, ముఖ్యంగా హోంమంత్రి గారికి. మా తాలూకు ఇదేంటంటే, రోడ్ల మీద ఒక కాకి చనిపోతే నాలుగు కాకులు వచ్చి అరిసి గోల చేస్తాయి. అదే ఒక మనిషి రోడ్డు మీద పడుంటే పట్టించుకునే యంత్రాంగం ఉండేది కాదు. ఎప్పుడైతే ఆ, గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో మేము ఈ షెల్టర్లు పెట్టగలిగామో, కొన్ని వేల మందికి ఈరోజు మేము పునరావాసం కల్పించగలుగుతున్నాం. మీరు చూస్తున్నారు, బెగ్గింగ్ మాఫియాలు ఉన్నాయి, అలాగే మానవ అక్రమ రవాణా జరుగుతుంది, అలాగే ఇంకో పక్కేమో గంజాయి చాలా విచ్చలవిడిగా బయట దొరుకుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఈ క్రైమ్ రేటు పెరిగిపోకుండా మేము జీవీఎంసీ షెల్టర్ల ద్వారా మా ఏయుటిడి మూడు పూట్ల రెస్క్యూ ఆపరేషన్స్ చేయడము, అందరినీ మేము గుర్తిస్తున్నాం. ఎందుకంటే రకరకాల మనుషులు ఉంటారు. ఇందులో ప్రధానంగా చూస్తే మతిస్థిమితం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి రికవర్ అయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పేస్తున్నాం. ఇంకోటి, చాలామంది సెవెంటీ మోర్ సెవెంటీ పర్సెంట్ వ్యక్తులందరూ కూడా ఫ్యామిలీ నెగ్లెక్టెడ్, రకరకాల ఆస్తి తగాదాలు, కుటుంబ తగాదాల వల్ల పిల్లలు లేక, లేకపోతే భార్య చనిపోయి, భర్త చనిపోయి, ఒంటరి మహిళలు, ఇలాంటి వా- ఇంకోటి గృహహింస వల్ల కూడా చాలామంది రోడ్డు పాలు అవుతున్నారు. ప్రతి ఒక్కరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన సమస్య.
ఎస్.
మేమేం చేస్తున్నామంటే, ఇది అందరూ నైట్ షెల్టర్ అంటారు, ఇది నైట్ షెల్టర్ కాదు, ఇది day and night homeless shelter. అంటే ఒక జనతా గ్యారేజ్ లాగా ప్రతి ఒక్కరి సమస్య మేము వాళ్ళు రెస్క్యూ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకొని ఆ సమస్య పరిష్కారం చేసే ప్రయత్నంలో వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకొని వాళ్ళందరినీ కూడా ప్రాపర్గా మేము పునరావాసం కల్పిస్తున్నాం. ఈవేళ మా దగ్గర ఉన్నటువంటి ఐదు వేల ఆరు వందల అరవై మందిని మా రికార్డ్స్లో ఇప్పటివరకు మేము రెస్క్యూ చేసిన వాళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రాపర్గా పునరావాసం కల్పించాము.
నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఈ షెల్టర్లు అనేది నడుపుతున్నాం.
వాసు గారు, మీరు చెప్పారు రకరకాల కుటుంబ సమస్యల వల్ల వీళ్ళు మానసికంగా అనారోగ్యానికి గురయ్యి, లేకపోతే స్ట్రెస్ కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులకి దూరంగా వెళ్ళిపోవాలన్న ఆలోచన కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తూ ఉంటారు.
అవును.
ఎక్కువ శాతం ఎవరండి ఈ పరిస్థితులకు ఎఫెక్ట్ అవుతున్నారు? ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు?
అంటే ఇక్కడ మనకి అన్ని రకాల ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది అడాల్ట్స్ అండ్ గర్ల్స్ ఇవాళ మనకి చుట్టుపక్కల జిల్లాల నుంచి ఇవాళ ప్రేమ వ్యవహారాల పేరుతోటి వాళ్ళు మోసపోయి ఇవాళ నగరాలకు వస్తున్నారు. ఇవాళ మేము అదే హోమ్ మినిస్టర్ గారి దృష్టికి చాలా విషయాలు తీసుకెళ్లాలనుకుంటున్నాము. కొన్ని మాఫియాలు తయారయ్యాయి ఈ ప్రశాంత నగరంలో. ఇవాళ కళ్ళుపాకలు మీ అందరికీ తెలుసు. కళ్ళుపాకల్లో వాళ్ళు అక్కడ నిర్బంధించి రకరకాల మాధ్యమాల ద్వారా వాళ్ళందరినీ కూడా అక్కడ వాళ్ళు భయ వాళ్ళు బలవంతంగా వాళ్ళని ప్రాస్టిట్యూషన్లోకి దించారు. అలాగే మనకి యలమంచిలిలో కూడా ఒక మాఫియా ఉంది. వీళ్ళందరూ కలిసి ఇలాంటి ఈ అడాల్ట్స్ అండ్ అడాల్ట్స్ అండ్ గర్ల్స్ని వాళ్ళు పట్టుకుంటున్నారు. వాళ్ళని బలవంతంగా తీసుకొచ్చి ఈ ఊబిలోకి దించుతున్నారు.
ఇంత పోలీసు యంత్రాంగం, అధికార యంత్రాంగం, ఇలాంటి షెల్టర్స్ నిర్వాహకులు ఒక టీం కోఆర్డినేట్గా చేస్తున్నా కూడా ఈ మాఫియాల్ని, ముఠాల్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? అంటే ఈ వ్యవస్థ కన్నా ఆ వ్యవస్థ బలంగా ఉందా?
అంటే ఇక్కడ ఒకటి జరుగుతుందండి, ఇది చాలా వరకు మనం చేస్తున్న ప్రయత్నాలు అనేది సరిపోవటం లేదు. ఎందుకంటే పోలీసు వాళ్ళకి మేము ఈ ఈ కొంతమంది పోలీసులతోటి మేము రెగ్యులర్గా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాం. అదేంటంటే మనకి చాలా ఇంకా భారీ స్థాయిలో కొద్దిగా షెల్టర్ల సంఖ్య పెంచాలి. అలాగే కొన్ని పోలీసులు కూడా చాలా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వ్యవస్థీకృతం అయిపోయింది నేరం అనేది. వాళ్ళు వాళ్ళు ఏం చేశారు, మేము పట్టుకున్నాము అశ్విని అనే అమ్మాయిని వాళ్ళు బంధించి ఇలా చేస్తే మేము పట్టుకున్నాం, వాళ్ళ మీద పోక్సో యాక్ట్ కింద కేసులు పెట్టారు. వాళ్ళు ఏం చేశారు, చట్టంలో ఉన్నటువంటి లూపోల్స్ తీసుకొని వాళ్ళు బెయిల్ తీసుకొని బయటకు వచ్చి మళ్ళీ తిరుగుతున్నారు వాళ్ళు.
ఏంటండి అశ్విని స్టోరీ ఏంటి అసలు?
అంటే అశ్విని అనే ఒక అమ్మాయి, శ్రీకాకుళం అమ్మాయి, ఆ అమ్మాయిని అలాగే ప్రేమ పేరుతో మోసపోయింది. అమ్మాయిని తీసుకొచ్చి ఈ కళ్ళుపాకల ఏరియాలో పెట్టారు. ఆమె చేత గొలుసులతో బంధించేసి ఆమెను బలవంతంగా ఆమెని ఈ పడుపు వృత్తిలో దించారు. ఆ అమ్మాయి చాలా సంవత్సరాలు నరకం అనిపించింది. ఆ అమ్మాయిని మేము ఇక్కడ సెంట్రల్ పార్క్ దగ్గర రెస్క్యూ చేసాము. ఆ అమ్మాయి చాలా విషయాలు చెప్పేసరికి మాకు ఆశ్చర్యం అనిపించింది.
ఏంటి సార్ ఏంటి?
వైజాగ్లో ఇంత ఇలాంటి ఇంత దారుణమైనటువంటి ప్రాస్టిట్యూషన్ జరుగుతుందా అనేది. దీని అందరికీ కూడా మూలాలు అనేది మనకి మిగతా చుట్టుపక్కల ప్రాంతాలతో ముడిపడి ఉన్నాయి. వీళ్ళని తీసుకొచ్చి ప్రాస్టిట్యూషన్ చేయించి ముప్పై వేలకి నలభై వేలకి బయట అమ్మేస్తున్నారు, వేరే ముఠాలకు అమ్మేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా ఈ ట్రాఫికింగ్ కేసులన్నింటినీ కూడా మేము చూసాం. దీన్నే మేము కలెక్టర్ గారికి రిపోర్ట్ చేసాం. దీని మీద అంటే మనకి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా కింద స్థాయిలో ఇవన్నీ కూడా చాలా గట్టిగా జరుగుతున్నాయి. దీన్ని నియంత్రించడానికి దీని మీద మనం ఖచ్చితంగా రివ్యూ చేయాలి.
మీరు అన్నారు మంచి మాట. పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఒక నాకు ఇంటెలిజెన్స్లో ఒక రిపోర్ట్ కూడా ఉంది ఒక అధికారి నుంచి, ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయిన పరిస్థితి, ఇవన్నీ కూడా చెప్పారు. ఈ స్టేట్మెంట్స్ నెంబరింగ్ అవునో కాదో మనకి తెలియనప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
జరుగుతుంది.
గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా ఎట్లా పేటరేగిపోతుందో హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా అదే స్థాయిలో ఉంది. ఇది కానీ ఇలా వదిలేస్తే ఇప్పటికే విశాఖ సిటీ కల్చర్ అనేది చాలా మారిపోయిన పరిస్థితులు.
అవునండి.
ఏమనిపిస్తూ ఉంటుంది మీ ఎగ్జామినేషన్లో మీరు గమనించిన అంశాలు?
అంటే మేము ఏదైతే మా దృష్టికి ఎలాంటి కేసులు వచ్చాయో మేము మాకు ఇక్కడ వైజాగ్లో మా అదృష్టం ఏంటంటే మాకు ఏ శర్మ గారు ఉన్నారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఈ రకంగా చాలా వ్యవస్థీకృతంగా ఇలాంటివన్నీ కూడా మాఫియాలు బలంగా తయారయ్యాయి. చాలామంది ఉపాధి లేక పేదరికం వల్ల ఇలాంటి మధ్యదారి వ్యవస్థ ద్వారా మోసపోయి ఇటు మనకి ఇంకా ఇక్కడ కొద్దిగా ఈ మధ్యనే ప్రారంభమైంది. కానీ కదిరి లాంటి ప్రాంతాల్లో అయితే చాలామంది మహిళలు ఈ ప పడుపు వృత్తిలో దించబడి రెడ్ లైట్ ఏరియాలో బాంబే కానీ ఇలాంటి ప్రాంతాల్లో రెడ్ లైట్ ఏరియాలో అమ్మేయబడుతున్నారు. ఇది ఎందుకంటే ఒకటి పేదరికము, వాళ్ళకి ఉపాధి అవకాశాలు లేకపోవడము, ఇలాగ మధ్య దళారీ చేతుల్లో కొన్ని సంస్థలు తయారైనాయి. ఈ మధ్య దళారీ వ్యవస్థలు అనేది తయారయ్యి వీళ్ళందరినీ కూడా బలవంతంగా బయట ప్రాంతాల్లో అమ్మేస్తున్నారు.
ఈ ముఠాల్లో ఒక కోఆర్డినేటింగ్తో పనిచేసే వాళ్ళు ఎవరు అంటారు జనరల్గా? అంటే ఇప్పుడు ఒక ఒక చోట నుంచి ఇంకొక చోటకి తీసుకురావడం, లేకపోతే ఇక్కడ మీకు ఉద్యోగం వస్తుందని వాళ్ళు మభ్యపెట్టి మరో ప్రాంతానికి పంపిస్తూ ఉండడం, మధ్యలో ఏజెన్సీ, ఏజెంట్ వర్క్, ఇదంతా కూడా చాలా డేంజరస్గా ఉన్న పరిస్థితి.
అవునండి. అదే ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఏజెంట్ల ద్వారానే ఇప్పుడు మొన్న మన సిపి గారు కొన్ని కంబోడియా కేసు అనేది వచ్చింది.
కంబోడియా కేస్
ఇది ఈవేళ కొత్తగా కాదు, గతం నుంచి కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. ఏం ఏం చేస్తున్నారంటే ఏజెంట్లు ఉపాధి పేరుతోటి ఈ గల్ఫ్ ఏరియాల్లో వీళ్ళని తీసుకెళ్ళి, హైదరాబాద్లో అయితే చాలా ఎక్కువగా ఉంది అది. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాంటి ఉపాధి లేక వాళ్ళు నరకం అనిపిస్తున్నారు. వాళ్ళు వేరే దారి లేక ఇలాంటి వాటిలో వాళ్ళు నెట్టివేయబడుతున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే దీని మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలి. అలాంటి ఏజెన్సీలని ముందుగా గుర్తించాలి, ఈ ఏజెంట్లందరినీ గుర్తించాలి. ఒకవేళ మనం ఆ ఒకవైపు అది చేసుకుంటూ రెండో వైపు ఈ పేదరికం నిర్మూలించేలాగా మనం ఏదైతే అర్బన్ ఎంప్లాయ్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీస్ అన్నీ మనం చేపట్టినట్లయితే రూట్ కాజ్ మీద మనం గురి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే రూట్ కాజ్ ఫస్ట్ తెలుసుకోవాలి.
మరో పక్క మాత్రం పోలీస్ వ్యవస్థ అనేది దృష్టి పెట్టి ఈ ఏజెన్సీలన్నింటి మీద కూడా ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉంది.
ఎక్కువ శాతం ఈ టీనేజ్ అమ్మాయిలు కానీ, వృద్ధులు, మహిళలు, ఒంటరి మహిళలు వీళ్ళంతా విశాఖపట్నంలోనే ఇవన్నీ జరిగేది. కాకపోతే వేరే ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఎక్కువగా ఎటువైపు నుంచి మనకు వస్తూ ఉంటారండి?
అంటే మనకి ఒరిస్సా నుంచి చాలా ఎక్కువ మంది ఒంటరి మహిళలు వస్తున్నారు. రెండోది ఏంటంటే మనకి వెస్ట్ బెంగాల్ నుంచి, అలాగే చుట్టుపక్కల మనకి అస్సాం నుంచి కూడా చాలా, గుజరాత్ నుంచి, చాలా దూర ప్రాంతాల నుంచి మనకి రైలు మార్గం ఉంది కాబట్టి ఇలాంటి కేసెస్ అన్నింటినీ కూడా మనం ఎక్కువగా మేము రైల్వే పోలీసులు మేము కూడా ఇలాంటి వాళ్ళందరినీ రెస్క్యూ చేస్తున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకటి మనకి ఈ మధ్య వైజాగ్లో రైల్వే స్టేషన్లో గంజాయి ఎక్కువగా పట్టుబడుతుంది. ఇలాంటి వాటిల్లో అందరినీ కూడా యువత దీంట్లో ఎక్కువగా వాళ్ళు ఉపయోగిస్తున్నారు ఈ గంజాయి అక్రమ రవాణా. మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం వై హోమ్లెస్ పీపుల్ చాలామంది ఉన్నారు. ఎవరినైనా బాబు గంజా ఎక్కడ దొరుకుతుంది బాబు అంటే ఈజీగా చెప్పేస్తారు.
చెప్పేస్తారు.
ఓ మేము ఇవ్వండి సార్, ఒక వంద రూపాయలు ఇవ్వండి సార్, మేము తెచ్చిస్తామంటారు. సో అలాంటి పరిస్థితి ఇవాళ వైజాగ్ రోడ్ల మీద ఉంది. ఇది విచ్చలవిడిగా ఈ రవాణా అనేది జరుగుతుంది. ఇందులో హోమ్లెస్ వాళ్ళు బలవ్వకుండా మేము ఏం చేస్తున్నామంటే కట్టుదిట్టంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ల సహకారంతో మేము రెస్క్యూ అనేది చాలా ముమ్మరంగా చేస్తున్నాం. దానివల్ల మేము కొంతవరకు ఈ ఈ ఈ నేరాలు అనేవి చాలా తగ్గడానికి, ఈ క్రైమ్ రేట్ తగ్గించే దాంట్లో మేము పోలీసులతో బాగా కలిసి పనిచేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
గంజాయి mafia, drugs mafia, begging mafia, human trafficking, మానవ అక్రమ రవాణా, మహిళల మిస్సింగ్, ఇది ప్రతి ఒక్కటి ప్రమాదకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్న నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే ఫస్ట్ ప్రయారిటీగా గంజాయి, డ్రగ్స్ అక్రమ రవాణాను అరికట్టడానికి ఉక్కుపాదం మోపుతున్నామని ఒక స్టేట్మెంట్ ఇవ్వడమే కాదు, ఆ దిశగానే ఎప్పటికప్పుడు జిల్లాల వారీగా పోలీసు యంత్రాంగంతో, అధికార యంత్రాంగంతో ఒక సమన్వయం చేస్తూ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు ఇప్పటికే సమీక్షలు చేస్తున్నారు. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో అసలు ఎక్కడ ఈ గంజాయి ఉత్పత్తి అవుతోంది, ఎందుకు ఆ- ఆ పరిస్థితి జరుగుతోంది, ఇందులో యువత ఎందుకు ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారు, అమ్మకంలో ఇన్వాల్వ్ అవుతున్నారు, అలాగే ఉపయోగించడంలో కూడా యువత ఎక్కువగా ఉంటున్నారు, ఈ పరిస్థితులన్నిటికీ కారణం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నంలోనే భాగంగా మరొక వైపు ఇప్పటి వరకు మిస్ అయినటువంటి, ట్రేస్ కానటువంటి మిస్సింగ్ కేసులను కూడా ఆమె తిరగదోలుతున్నారు. ఆ, ఎక్కడికక్కడే మిస్సింగ్ కేసులు ఏవైతే ఫైల్ అయి ఉన్నాయో పోలీస్ స్టేషన్ వైజ్గా అవన్నీ కూడా రికార్డ్ పరంగా నాకు ఇవ్వాలి అని కూడా ఆమె చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్తున్న మాట అదే, ఆ, మానవ అక్రమ రవాణా జరుగుతోంది, మిస్ అయిపోతున్న వాళ్ళంతా కూడా ఏమయ్యారు, ఆ కేసులు ఏమయ్యాయి, ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఆ కుటుంబానికి పోలీసు వ్యవస్థ కానీ ప్రభుత్వ పరంగా మనం ఇస్తున్న సమాధానం ఏంటని పదే పదే ప్రశ్నించిన సందర్భాలు చూసాం. అయితే ఈరోజు మనం జీవీఎంసీ ఆధ్వర్యంలో నడపబడుతున్న ఏయూటీడీ ఆశ్రయాకు వచ్చాం. ఇక్కడ అనేక మంది పరిస్థితులు చూస్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క కన్నీటి గాథ. ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరి చేతిలో మోసపోయినటువంటి వ్యక్తులే, తమకు ఎవరు లేరు, తమని ఎవరు చూసుకునే వాళ్ళు లేని పరిస్థితుల్లో ఇంటికి దూరంగా, బంధువులకు దూరంగా, కుటుంబ సభ్యులకి దూరంగా ఒక ప్రశాంతమైన వాతావరణంలోనికి వెళ్ళిపోవాలని వెతుక్కునే దారి. ఆ క్రమంలోనే రోడ్లు, రైల్వే స్టేషన్లు, బస్సు షెల్టర్ దగ్గర ఒంటరిగా కనిపిస్తున్నారు, దయనీయమైన పరిస్థితులు కనిపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ఇలాంటి షెల్టర్స్ నిర్వాహకులందరూ కూడా ఒక రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తూనే నిరంతరం ఎంతో మందిని ప్రొటెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ మానసిక పరిస్థితిని మెరుగుపరిచి కుటుంబ సభ్యుల దగ్గర పంపిస్తున్నారు. కానీ ఇది మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అం- అంశం. దీనిపైన పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో క్షుణ్ణంగా పరిశీలించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటేనే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి మాఫియాలకు పూర్తి స్థాయిలో చెక్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది.